హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మా మొక్కలు షేడ్ కింద ఉన్నవి వర్షానికి ఈ విధంగా అయితే సేఫ్గానే ఉన్నాయి. ఇవన్నీ కూడా తడిసి ముద్దవుతూ ఇవి అలా ఉంది. అసలు గార్డెన్ ఎలా ఉంది ఏంటి అని చూడ్డానికి వెళ్ళకపోతే మనసు ఒప్పుకోవట్లేదు. వర్షమైనా ఏదైనా కొంచెం చినుకులు ఒక పది నిమిషాలు రిలీఫ్ ఇచ్చిందంటే గబగబా మేడెక్కేయాలనిపిస్తుంది. ఏమయ్యో ఎలా ఉన్నాయి ఏంటో అని. కానీ చూడాలండి, తప్పదు మరి, ఎందుకంటే వాటి సంరక్షణ మనమే చూసుకోవాలి కదా. అయితే ఏంటంటే ఇలా కొంచెం కుండీలు ఇవన్నీ కూడా కొంచెం వాటర్ ఏమైనా నిలబడిందా, ఏమైనా అయిందా, పడిపోయినాయా మొక్కలు ఏమైనా చూసుకోవాలి. కానీ మా గార్డెన్ అయితే మాత్రం ఎక్కడ డ్యామేజ్ అయితే మాత్రం లేదండి. అంటే కుండీలు పడిపోవడం కానీ, విరిగిపోవడం కానీ, వా ఆ కుండీల్లోని వాటర్ నిలబడిపోవడం కానీ, లేక తీగ జాతులు పడిపోవడం కానీ, పందిర్లు పడిపోవడం కానీ అస్సలు అలా ఏం లేదు. ఎందుకు అనేసి అంటే తీగ జాతులకి స్ట్రాంగ్గా మేము కర్రలేసి తీగలు అల్లిస్తామన్నమాట. అందుకు వర్షం వచ్చినా కూడా మాకు పర్వాలేదు. కానీ ఆల్మోస్ట్ మా తీగ జాతులన్నీ కూడా జూన్లో పెట్టినాయి కదా, లాస్ట్కి వచ్చేసి ఈ వర్షాలకైతే మాత్రం శుభ్రంగా పాడైపోయినాయి అనే చెప్పాలి. మిగతా మొక్కలు అయితే మాత్రం ఈ విధంగా ఉన్నాయండి. మిగతా మొక్కలకి కొంచెం ఏంటంటే ఎక్కువ మనకి పడిపోకుండా చూడాలి అనేసి అంటే ఎక్కువ గోడల మీద కుండీలు అస్సలు పెట్టకూడదు. నెక్స్ట్ ఏదైనా మొక్క హైట్ పెరుగుతుందంటే కొంచెం దానికి తాడు సపోర్ట్ ఇవ్వడము అలా చూసుకుంటే అంతగా పర్వాలేదు. కానీ మన అదృష్టం ఏంటంటే తుఫాన్ ఎక్కువ వర్షం అయితే బాధిస్తుంది కానీ గాలులు అయితే ఎక్కువ రాలేదు. గాలులు వచ్చాయంటే మాత్రం మనకు చాలా డ్యామేజ్ అయిపోద్ది గార్డెను. కానీ అసలు బెంగ వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఈ గార్డెన్ ఏమవుతుందో, ఇది తగ్గడం లేదు. ఎక్కడ ఐదో నెలల నుంచి అలా వర్షాలు పడుతూ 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 ఏదోలా చేసుకొస్తూ చేసుకొస్తూ ఈ మాత్రమైనా రక్షించుకోగలిగాము. కానీ ఈ తుఫాన్తో మాత్రం అసలు గార్డెన్ ఎంతవరకు మిగులుతుందో మళ్ళీ ఏమవుతుందో అని బెంగ వచ్చింది. కానీ మనం అదే రేపు పడొద్దు ఎవరూ కూడాను. చక్కగా ఎంత పాడైనా ఏదైనా కూడా మళ్ళీ మనం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం కదా. కాబట్టి అంతా ఈ బృందావనాలన్నీ కూడా మన కృష్ణయ్య కాపాడుకుంటారు, ఏం కాదు, ధైర్యంగా ఉండండి. మీ జాగ్రత్తలు మీరు పాటించండి. ఏం చెయ్యాలో గార్డెన్ని చూడండి, ఎక్కడ ఏ లోపాలు ఉన్నాయో అది సరి చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఓకేనండి, బాయ్ బాయ్.